A P power news ప్రత్యేక కథనం.
అధికారి సమర్థుడైతే అభివృద్ధి పరుగులు పెడుతోంది. పనిమంతుణ్ణి పది మంది గుర్తిస్తారు. అవును, కష్టపడేవాడిని అవార్డులు వెతుక్కుంటూ వస్తాయంటానికి అనకాపల్లి జోనల్ కమిషనర్ నిదర్శనంగా నిలిచారు. కేవలం ఆరు నెలల పాలనలోనే అనకాపల్లి రూ రూపురేఖలు మార్చి గణతంత్ర వేడుకల్లో అవార్డుల చక్రవర్తిగా నిలిచారు కమిషనర్ చక్రవర్తి. ఆ సక్సెస్ స్టోరీ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఆయన పేరు చక్రవర్తి. ఆయన పనితీరు కూడా చక్రవర్తిలానే ఉంటుంది. అనకాపల్లి జోనల్ కమిషనర్గా బాధ్యతలు చేపట్టింది కేవలం ఆరు నెలలే. కానీ ఆ ప్రభావం మాత్రం అద్భుతం. సాధారణంగా రాజకీయాల్లో ఒకరిని మెప్పిస్తే మరొకరికి కోపం రావటం సహజం. కానీ రాజకీయాలకు అతీతంగా అటు నాయకులను, ఇటు ప్రజలను, మరోవైపు ప్రజా సంఘాలను కలుపుకుపోవటంలో చక్రవర్తిది ప్రత్యేక శైలి. ఎవరు ఏ పని చెప్పినా తూచా తప్పకుండా చేస్తూ ప్రజలకు నేనున్నాను అనే భరోసా కల్పిస్తున్నారు. విధి నిర్వహణలో ఆయన అంకిత భావం ఎటువంటిదంటే ఈ మధ్యకాలంలో చేతికి తీవ్ర గాయమైన విశ్రాంతిని సైతం లెక్క చేయకుండా ప్రజల కోసం పనిచేశారు. ఆయన పనితీరు చూసి ప్రజా సంఘాల నేతలు సైతం ప్రశంసల జల్లులు కురిపిస్తున్నారు. గతంలో చీరాల కమిషనర్గా, వైజాగ్ జోనల్ ఆఫీసర్గా ఎక్కడ పనిచేసినా అక్కడ అవార్డులను కైవసం చేసుకోవటం చక్రవర్తి గారికి అలవాటుగా మారింది. ఇప్పుడు అదే జోరు అనకాపల్లిలోనూ కొనసాగుతోంది. హ్యాపీ సండేతో నగరవాసులకు ఉల్లాసాన్ని పంచటమే కాదు, అనకాపల్లి ఉత్సవ్ జీఎస్టీ ప్రోగ్రాంతో పాలనలో వేగం పెంచారు. ముఖ్యంగా పారిశుద్ధ్యంపై ఆయన పెట్టిన ప్రత్యేక శ్రద్ధ అనకాపల్లిని సుందరవనంగా మారుస్తోంది. ఈ అవిశ్రాంత కృషికి ఫలితమే గణతంత్ర వేడుకల్లో పండిన అవార్డుల పంట. రిపబ్లిక్ డే నాడు అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ చేతుల మీదుగా ప్రశంసాపత్రాన్ని అందుకున్నారు. ఇక్కడితో ఆగిపోలేదు. జీవీఎంసీ కమిషనర్ కూడా చక్రవర్తి గారి సేవలను గుర్తించి అదే రోజు మరో అవార్డును ప్రకటించారు. ఒకే రోజు రెండు ప్రతిష్టాత్మక గుర్తింపులు దక్కడంతో అనకాపల్లి ప్రజలు మా కమిషనర్ నిజంగానే అవార్డుల చక్రవర్తి అంటూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కష్టపడితే గుర్తింపు దానంతటా అదే వస్తుందనటానికి చక్రవర్తి గారే నిలువుటెత్తు నిదర్శనం. అదండి సంగతి. నిజాయితీగా పనిచేసే అధికారులకు ఇలాంటి గుర్తింపు లభించడం శుభపరిణామం. ఇది A P power news special story. చూస్తూనే ఉండండి ఏపీ పవర్ న్యూస్.